తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ మండల ప్రధాన కేంద్రంలో కోరుకొండ బ్రహ్మకుమారిస్ ఆధ్వర్యంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బాల బాలికలతో వివిధ రకాల శ్రీకృష్ణ సత్యభామల వేషధారణలతో నృత్యాలు చేయించి పలువురిని ముగ్ధులను చేశారు. తొలుతగా జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా బ్రహ్మకుమారిస్ మాట్లాడుతూ, భారతదేశంలో అనేక రకాల కుల మతాలు వారందరూ కలిసి మెలిసి జీవిస్తూ అన్యోన్యంగా ఉండాలని, మానవుల్లో శాంతి మార్గం అవలంబించిన నాడే రాగద్వేషాలకు తావు ఉండదని, ఐకమత్యమే బలం అన్నట్లుగా అందరూ శాంతి మార్గంలో నడవాలని బ్రహ్మకుమారిస్ కోరారు. ఈ కార్యక్రమంలో మహిళలు, గ్రామస్తులు, సత్సంగం సభ్యులు పాల్గొన్నారు.
సహించుకోవడం. మరి ఇలా ఉంటే మనసు ఎక్కడ ప్యూర్ గా ఉంటుంది? దేవతలందరూ కూడా మనకు ఉదాహరణ మూర్తులు. మనం భాగవతం తెలుసుకుంటున్నాము, భగవద్గీత చదువుకుంటున్నాము అంటే ఇవన్నీ దేనికి? మనం అలా జీవించాలి, అలాంటి నడవడిక ప్రవర్తన మనం ఆచరించాలి. దేవీ దేవతలు మనకి పూర్వీకులు, మన ముందు తరాలు. ఇదే భూమి, ఇదే భారతదేశంలో ద్వాపరయుగంలో కృష్ణుడు ఉన్నట్టు మనం చూపిస్తున్నాము అంటే మన ముందు యుగమే కదా. ద్వాపరయుగం అంటే ఎక్కడో కాదు, ఈ కలియుగం ముందు ద్వాపరయుగం ఉండింది. మరి ఆ సమయంలో కృష్ణుడు ఎంత ఉన్నతంగా అందరితో ఉన్నారో అలా మన ఈ కలియుగంలో కూడా అంత మర్యాదగా, అంత ధర్మ ప్రకారం, అంతలాగా ప్రతి ఒక్కరితో ప్రేమగా ఉండగలగాలి. ఈర్ష్య ద్వేషాలతో ఉండకూడదు. మనం అలా ఉండకూడదని చూపించడానికే మన ముందు తరాలు ఆ విధంగా తయారు చేశారు. మరి మనం ఇలా ఉన్నాము, మరి నెక్స్ట్ తరం ఏమవుతుంది? మరి నెక్స్ట్ తరం కూడా ఏం నేర్చుకుంటారు? మనం వేడుకలు నిర్వహించడం జరుగుతుంది. అయితే ఇక్కడ మనం కృష్ణాష్టమి ఎందుకు జరుపుకుంటున్నామంటే, అతి త్వరలో ఈ భారతదేశం మరలా కలియుగాంతం తర్వాత సత్యయుగం ఆది ప్రారంభమవుతుంది. సత్యయుగము అంటే ధర్మం నాలుగు పాదాలు ఉన్నటువంటి యుగం. ఆ యుగంలో స్వయంగా లక్ష్మీనారాయణ రాజ్యం వస్తుంది. లక్ష్మీనారాయణ కలిసి ధర్మ ప్రపంచంలో సత్యయుగంలో చాలా సుఖము శాంతి ఉంటాయి. అక్కడ ఆవు పులి కలిపి ఒకే చెరువులో నీళ్లు త్రాగుతాయి. అంటే జంతువుల మధ్య కూడా అంత స్నేహం ఉంటుంది. అందుచేత మనుషులు ఇంకా ప్రేమగా స్నేహంగా కలిసిమెలిసి ఉంటారు. అయితే అలాంటి సంస్కారం ఇక్కడ మనం తయారు చేసుకోవాలి. ఇక్కడ మనం అందరం కలిసిమెలిసి ఉండాలి. అనేక ధర్మాలు అనేక మతాలు వేరు అంటున్నాం, కానీ భగవంతుడు అయితే అందరికీ ఒక్కరే కదా. మనం అందరం గుడికి వెళ్తే భగవంతుడా తండ్రి అని దండం పెట్టుకుంటున్నాం.
భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు అంటున్నాం. అంటే మనందరం ఒకే తండ్రి పిల్లలు కనుక ఇక్కడ కలిసిమెలిసి ఒకటిగా ఉండాలి, ఐక్యత రావాలి. అప్పుడే నిజంగా ఈ భారతదేశంలో స్వర్గ స్థాపన జరుగుతుంది. మనందరం కలిసి చాలా ఆనందంగా జీవించగలుగుతాం. అటువంటి ప్రపంచం త్వరలో రాబోతుంది. దాని గుర్తుగానే మనం ఈ రోజు ఈ వేడుకలు జరుపుకుంటున్నాం. ఓం శాంతి.
కృష్ణుడు అంటే చిన్న పిల్లవాడి నుంచి కూడా అందరికీ చాలా ఇష్టం. ఎందుకు ఇష్టం అంటే సత్యయుగం ఆది నుంచి వచ్చినటువంటి దేవాత్మ నెంబర్ 1 కృష్ణుడు. దేవతలు అంటే 16 కళ్ళ సంపూర్ణ మర్యాద పురుషోత్తముడు నిర్వీకారం. షోడశకళ సంపూర్ణుడు అంటే 16 కళ్ళతో సంపన్నంగా ఉన్నవారు శ్రీకృష్ణుడు నెంబర్ 1. చిన్ననాటి రాధాకృష్ణుడు పెరిగి పెద్ద అయిన తర్వాత లక్ష్మీనారాయణ. ఎప్పుడైతే లక్ష్మీనారాయణగా ఉంటున్నారో అప్పుడు ఈ ప్రపంచం బంగారు భూమిలాగా యథా రాజా తథా ప్రజగా ఉండేవారు. అంటే అందరూ సుఖశాంతి. అలాంటి ప్రపంచం మళ్ళీ రానున్నది. దానికి గుర్తుగానే మనం నెంబర్ 1 కృష్ణుడు ఈ భూమి మీద అవతరిస్తున్నారు. అవతరించడము అంటే వికారాల ద్వారా జన్మ ఉండదు. కృష్ణుడు పవిత్రమైన జన్మ అంటే కృష్ణుడికి తలపైన నడిపించాలని చూస్తారు. అలాగే కృష్ణుడు అంటే విశ్వ మహారాజు, మహారాజ కుమారుడు కూడా. అంటే మనకలాగా పంచతత్వాలు శరీరమే కాకపోతే ఆయనలో ఉన్న దైవీ గుణాలు, పవిత్రమైన జన్మ, దివ్య గుణాలతో కలిగిన వాడు. అందుచే శ్రీకృష్ణుడు అంటే అందరూ చాలా ఇష్టపడతారు. అయితే ఆయన ఎవరిలో వెన్న దొంగిలించడు, అలాగే ఎవరిలో ఏ గొడవలు పెట్టరు. అవన్నీ కూడా ఇక్కడ కలియుగంలో జరుగుతాయి. మన బుద్ధిని అనుసరించి శ్రీకృష్ణుడు చెప్పడం జరుగుతుంది. కృష్ణుడు అంటే దేవాత్మ, మర్యాద పురుషోత్తముడు, ఇది అందరూ అంగీకరించారు. ఒకప్పుడు ఈ భూమి పైన దేవతలు ఉన్నప్పుడు అందరూ సుఖశాంతులతో ఉండేవారు. మళ్ళీ అలాంటి నుంచి ఇప్పుడు ఈ భూమి పైనే రాదు. అంటే మన భారతదేశాన్ని దేవభూమి అన్నారు. అంటే దేవతలు నివసించినటువంటి భూమి. అలాగే బంగారు భూమి అంటే దేవతలు పరిపాలన చేసినప్పుడు బంగారు భూమిలాగా ఉంది. ఆ ప్రపంచంలో అందరూ సుఖశాంతులతో ఆనందంగా ఆరోగ్యంగా జీవిస్తూ ఉండేవారు.